శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శౌర్యంబుగలుగుట జన్మ సాఫల్యంబు శాంతమాత్మ వివేక సాధనంబు మానంబు తనకును మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు వెనుబలంబు దానంబు చేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమొసగు కాన బుధులీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ఓ వెంకటేశ్వర స్వామి, శౌర్యంబుగలుగుట జన్మ సాఫల్యంబు, ఆపదలో ఉన్నటువంటి వారిని చూచి జాలిపడి వారిని ఆదుకోవటానికి ముందు కురికి తనకున్నటువంటి శక్తిని, ధైర్యాన్ని, సమర్థతని వినియోగించినటువంటి వారి జన్మ సఫలం కదా స్వామి. శాంతమాత్మ వివేక సాధనంబు, శాంతి వహించినట్లయితే ఎటువంటి సన్నివేశములో అయినా సరే చలించకుండా శాంతిని సాధన చేసి శాంతిని నిలుపుకున్నట్లయితే అది ఆత్మ వివేకాన్ని కలిగిస్తుంది. సమస్తమునందు కూడా ఉన్న పరమాత్మని దర్శించేటువంటి శక్తిని ఆ శాంతమును సాధనం చేయటం వల్ల మనకి తప్పకుండా ఆత్మ వివేకం అనేటువంటి దాన్ని కలిగిస్తుంది. మానంబు తనకది మహనీయ సంపద, అభిమానవంతునిగా ఉండటం, అభిమానవంతుడిగా ఉండటం వల్ల అంటే తనకు ఏది ఉన్నదో ఆ ఉన్నదానితో సంతృప్తిపడి ఆనందముగా భగవంతుడు ఇంత ఇచ్చాడు నాకు, ఇంతకన్నా ఏం కావాలి అనేటువంటి సంతృప్తితో, చాలా ఆత్మతృప్తితో ఉండటం ఇక్కడ మానం. అంతే తప్ప అభిమానంతో తనకు లేని గొప్పదనాన్ని ఆపాదించుకుని విర్రవీగేటువంటి అభిమానం కాదిది. తాను భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడై ఇంత భగవంతుని వలన పొందాను కదా అనేటువంటి సంతృప్తితో, సర్వసంతృప్తితో నిండుగా ఉండటం ఇక్కడ మానం. ఆ మానం అనేటువంటిది అదే మహనీయ సంపద. సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, తాను మాట్లాడిన మాటలలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో, తాను చేసిన పనులలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో అని నిరంతరము కూడా జాగ్రత్తగా సిగ్గుపడుతూ మంచి మాటలతో మంచి వర్తనతో మెలగేటువంటి వాడికి అదే సంజీవనం, వాణ్ణి అదే నిరంతరము రక్షిస్తూ ఉంటుంది. సవినయ వచనంబు సర్వవశ్యకరంబు. వినయంగా మాట్లాడటం, విధేయతతో ఉండటం, ప్రియముగా మాట్లాడటం అనేది సర్వవశ్యకరంబు. సర్వులను కూడా సద్గుణ సంపన్నులైనటువంటి పెద్దలు, మహనీయులు, సద్గురువులు అందరూ కూడా వశ్యులవుతారు. ఎప్పుడంటే సవినయంగా ఉండాలి వారి దగ్గర. సవినయ వచనంబు సర్వవశ్యకరంబు వెలయునాచారంబు వెనుబలంబు. ఆచారములన్నింటినీ కూడా పాటించటం అనేది నీకు వెనకాల ఉన్నటువంటి బలం. నీకు నిరంతరము కూడా వెనుక నుండి దైవబలం నీకు కలగాలంటే ఆచారములను పాటించాలి. దానంబు చేయుట తనకది దాచుట. ఈ రోజున ఎవరికైనా ఏదైనా దానం చేయటం అంటే అది కొన్నాళ్ల తర్వాత తాను పొందటమే, అందుకోసం తాను దాచుకున్నట్లే ఆ దానం. అటువంటిది ఆ దానం చేసినటువంటి ప్రభావం. సజ్జన సంగతి సౌఖ్యమొసగు. సజ్జనులతో సహవాసం చేయటం అనేది సౌఖ్యాన్ని కలిగిస్తుంది. కాన బుధులీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. ఈ సద్గుణాల్ని విఘ్నులైనటువంటి వారు, పండితులైనటువంటి వారు, సద్భక్తులైనటువంటి వారు ఈ సద్గుణములను ఎప్పుడూ కూడా మానకుండా వీటితో నిరంతరము కూడా మీ పాదములను ఆశ్రయించుకుని మిమ్మల్ని భజిస్తారు. ఓ వెంకటేశ్వర స్వామి, అటువంటి సద్గుణములను సకల జనులకు ప్రసాదించు. ఓం నమో వెంకటేశాయ.